చిన్నతనంలో బంగారు గుడ్లు పెట్టే బాతు కథ విన్నాం. అది కథ మాత్రమే. నిజంగా బంగారు గుడ్లు పెట్టే బాతు ఉందో లేదో కానీ బంగారాన్ని పెట్టే క్రిమి మాత్రం ఉంది. అవును, మీరు వింటున్నది నిజమే. అతివలు ఎంతగానో ఇష్టపడే పట్టు చీరల దారాలు పట్టు పురుగు నుంచి వచ్చినట్లు ఇప్పుడు బంగారం కూడా పురుగు నుంచి వస్తోందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ను విసర్జించే కుప్రియోవిడస్ మెటాలిడ్యూరన్స్ మీద ఇప్పటి పరిశోధనలు మరింత సక్సెస్ అయితే ఇక పుత్తడికి లోటు లేనట్లే. ఓ పక్క బంగారం ధర పైపైకి వెళ్ళిపోతూ జనాలను కంగారు పెడుతుంటే, మరో పక్క చెత్త తిని ఇరవై నాలుగు క్యారెట్ల బంగారాన్ని విసర్జించే అరుదైన బ్యాక్టీరియాను కనిపెట్టారు శాస్త్రవేత్తలు. కుప్రియోవిడస్ మెటాలిడ్యూరన్స్ అనే పేరుగల ఈ బ్యాక్టీరియాను సైంటిస్టులు ముద్దుగా గోల్డ్ పూపింగ్ బ్యాక్టీరియా అని పిలుస్తారు. రాగి, ఇతర లోహాలు కలిసిన బంగారం, నికెల్ వంటి వాటిని తిన్నప్పుడు తన జీర్ణ వ్యవస్థలో విడుదలైన ప్రత్యేక ఎంజైముల సాయంతో ఈ బ్యాక్టీరియా వాటిని ఇరవై నాలుగు క్యారెట్ల శుద్ధమైన బంగారంగా మార్చి విసర్జిస్తుంది. ఇదేదో బాగానే ఉంది, అర్జెంటుగా ఆ బ్యాక్టీరియాను తెచ్చేసుకొని ఇంట్లోనే పెంచేసుకుంటే లక్షలకు లక్షలు పోసి బంగారాన్ని కొనక్కర్లేదు అనుకుంటున్నారా? కానీ ఈ బ్యాక్టీరియా మన కంటికి కనిపించదు. దీని తాలూకు విసర్జితాలు నానో పార్టికల్స్ పరిమాణంలో ఉండి అసలే కనిపించవు. మరి కళ్ళకే కనిపించని ఈ బంగారు బ్యాక్టీరియాలను మునుముందు ఎలా అభివృద్ధి చేస్తారో చూడాలి.